నమస్తే అండి, నా పేరు గోపి. నేను కావేరీ సీడ్స్లో టీఎస్ఎల్గా చేస్తున్నాను. మనం ఇప్పుడు ఉన్నది ఏలూరు జిల్లా చాట్రాయి మండలం తుమ్మగూడెం అనే విలేజ్లో ఉన్నాము. మన మిద్దె చెన్నారావు గారు మన బాటిల్ కావేరీ సీడ్స్ వాడి బాటిల్ గార్డు షిగర్ అనే వెరైటీ వేశారు. వెరైటీ ఇప్పటికి 3 కోతలు దాకా దిగింది. దీని గురించి మన చెన్నారావు గారి మాటలో తెలుసుకుందాం.
నా పేరు చెన్నారావు అండి, మిద్దె. నేను 45 సెంట్లు సొర వేసానండి. ఇది కావేరీ సీడ్స్ షిగర్ అనే ఐటమ్ అండి. ఇప్పుడు మనకి మూడో కోత 65 కవర్ల వరకు తగ్గుతుందండి. మామూలుగా పక్క విత్తనానికంటే 40, 35 అట్లా చేయగలికి ఇబ్బంది అవుతుంది. ఈ విత్తనం గనుపు దగ్గరగా ఉండి, గని దగ్గరగా ఉండి కాయ కొంచెం సరిపడా మీడియం సైజు ప్యాకింగ్కి బాగుంటుందండి. సరిపడా మంచి విత్తనం అండి ఇది. మరి రైతులు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఇది నేను రైతుగా చెప్తున్నానండి. ఇది పెట్టుకునే విత్తనం రైతుకు కూడా తక్కువ పెట్టుబడిలో చక్కగా కొద్దిగా పండు తెగులు కూడా కొంచెం ఇదిగా ఆగుతుంది. సరే, దిగుబడి కూడా 65 కవర్లు వస్తుందండి.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
పక్క దానికన్నా 15 కవర్లు ఎక్స్ట్రా వచ్చినాయి మాకు. ఇంకా మేము మూడో కోతనండి. ఇంకా బాగా చేను ఇంకా ఇన్కమ్ వస్తుంది విధానంలో ఉన్నాం. తోట కూడా పక్క విత్తనాల కన్నా కొంచెం బెటర్గానే ఉంది. సరే, నేను 10 సంవత్సరాల బట్టి కూరగాయ వ్యవసాయం చేస్తున్నాను. ఇది రిఫర్ చేసే విత్తనమేనండి. ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, రైతులు పెట్టుకోవాలనుకుంటే.
ఓకే, thank you అండి.